ఏలూరు జిల్లాచింతలపూడి నియోజకవర్గంలోని జంగారెడ్డిగూడెం, లింగపాలెం,కామవరపుకోట, చింతలపూడి తెలుగుదేశం పార్టీకి చెందిన యాదవ సంఘం నాయకులు, కార్యకర్తలు ఈ రోజు చింతలపూడి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ సొంగ రోషన్ కుమార్ ని వారి స్వగృహంలో కలిసి చింతలపూడి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఈసారి యాదవులకు కేటాయించాలి అని వినతిపత్రం అందజేశారు. అలాగే ప్రతి నామినేటెడ్ పోస్టుల్లో యాదవులకు సముచిత స్థానం కల్పించాలని కోరారు. చింతలపూడి నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న యాదవ సోదరులు తెలుగుదేశం పార్టీ విజయానికి అహర్నిశలు కష్టపడి పనిచేశారు. పార్టీ విజయానికి పనిచేసిన యాదవ సోదరులను అభినందించారు. నామినేటెడ్ పోస్టులో యాదవులకు సముచిత స్థానం కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జంగారెడ్డిగూడెం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మరియు చక్రదేవరపల్లి గ్రామ సర్పంచ్ సాయిల సత్యనారాయణ, లింగపాలెం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చెన్ను శ్రీనివాస్ యాదవ్, టీడీపీ జిల్లా బీసీసీఎల్ అధికార ప్రతినిధి పిల్లల శ్రీనివాస్ యాదవ్, సంకుల రాటాలు రాజు, పొన్నిబోయిన సురేష్, చింతపల్లి నాగు, పాకానాటి లక్ష్మణరావు, కొందబోయిన యువరాజు, మానికల సూరిబాబు, ఎంపీటీసీ సాయిల రాంబాబు, ముమ్మడి మాణిక్యం, రాచగొర్ల అచ్యుతరావు, దొప్పసని అన్నవరం మున్నగువారు తదితరులు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గంలో కానీ ఏలూరు జిల్లాలో కానీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పుట్టిన దగ్గర నుంచి మనం ఎంతో కష్టపడి ఆ పార్టీని గెలిపిస్తూనే ఉన్నాం. అలాగే ఈసారి ఏలూరు జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మన కోరికను మన్నించి ఒక ఎంపీ సీటు అలాగే ఒక ఎమ్మెల్యే సీటు మన ఏలూరు పార్లమెంట్లో ఇచ్చారు. ముందుగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తామండి. అలాగే మెట్ట ప్రాంతమైన మన చింతలపూడికి యాదవులకి రాజకీయంగా ఎటువంటి ప్రాధాన్యత లేదు ఇప్పటి వరకు. ఈసారి కష్టపడి ఎమ్మెల్యే అభ్యర్థిని అలాగే ఎంపీ అభ్యర్థిని అలాగే ఈ జిల్లాలో మన కుటుంబ సభ్యుల ద్వారా అందరు అభ్యర్థుల్ని అధిక మెజార్టీతో గెలిపించుకున్నాం. కాబట్టి ఈసారి చింతలపూడి మార్కెట్ యార్డు మన యాదవులకు ఇవ్వాలనే దాని మీద మీ అందరినీ పిలిపించడం జరిగింది. ఇప్పుడు మనం అందరం కలిసి మన స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ సొంగ రోషన్ కుమార్ గారిని కలిసి మన విజ్ఞప్తిని ఆయన దృష్టిలో పెట్టి, అలాగే త్వరలో మన ఎంపీ గారిని కలిసి వారి దృష్టిలో కూడా పెట్టి, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి, పార్థ కొలుసు పార్థసారథి మంత్రివర్యులు వారికి కూడా ఇచ్చి మనం ఎట్టి పరిస్థితుల్లో ఈ చింతలపూడి నియోజకవర్గంలో మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ని మన యాదవుల్లో ఎవరికైనా ఎవరికిచ్చినా సంతోషంగా భావిస్తూ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మనం శాసనసభ్యులు గారిని కలవడానికి మనమందరం ఇక్కడికి వచ్చాము. ఈ ఎంత పనులున్నా వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చేసి రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని అలాగే మరియు చింతలపూడిలో నన్ను భారీ మెజార్టీ గెలిపించిన యాదవ సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాజకీయంగా మరి యాదవులు కూడా ఎదగాలి. ఆ క్రమంలో వారు చింతలపూడి నియోజకవర్గ సంబంధించిన నామినేటెడ్ పదవులు అయితే ఉన్నాయో వాటి విషయంలో మమ్మల్ని కూడా కన్సిడర్ చేయండి. జనాభాలో మేము ఎంత ఉన్నాము, మరి మేము కూడా చాలా కష్టపడ్డాము, మాలో కూడా టాలెంట్ ఉందని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని తప్పకుండా నేను పరిశీలిస్తాను. నాకు ఇచ్చిన ఏదైతే వాళ్ళు అప్లికేషన్ ఉందో రిప్రజెంట్ రిప్రజెంట్ చేశారో అది నేను స్వీకరించాను. తప్పకుండా దీన్ని రివ్యూ చేసి మరి యాదవులకి తగిన సమయంలో వారికి ఒక మంచి పదవి వచ్చేలాగా నాకు కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను. Thank you.